అందరికీ నమస్కారం, welcome to Telugu wallet. సినీ నటుడు పోసాని కృష్ణమురళిని ఏపీ పోలీసులు అరెస్ట్ చేశారు. రాయదుర్గంలోని ఓ అపార్ట్మెంట్లో ఉంటున్న పోసాని ఇంటికి వెళ్లి నిన్న రాత్రి నోటీసులు అందించారు. ఇక పోసానిని అరెస్ట్ చేస్తున్నట్లుగా కుటుంబ సభ్యులకు చెప్పారు. స్థానిక పోలీసులకు సమాచారం ఇచ్చి అదుపులోకి తీసుకున్నారు. అయితే పోసాని కృష్ణమురళిపై అన్నమయ్య జిల్లా ఓబులవారిపల్లె పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అవేంటంటే పోసానిపై సెక్షన్ 196, 353(2), 111 రెడ్ విత్ 3(5) కింద కేసులు అయితే నమోదు చేశారు. అవి కూడా నోటీసుల ద్వారా మనకు తెలిసిందే. అయితే చంద్రబాబు, పవన్ పై అనుచిత వ్యాఖ్యలతో పాటు కులాల పేరుతో దూషించడం, ప్రజల్లో వర్గ విభేదాలు సృష్టించారని పోసానిపై కేసు పెట్టారు జనసేన నేత జోగినేని మణి. ఇదే కేసులో అరెస్ట్ చేయడానికి వచ్చిన పోలీసులతో వాగ్వాదానికి దిగారు పోసాని. ఇవాళ ఉదయం ఓబులవారిపల్లె పిఎస్ కు, ఆ తర్వాత రాజంపేట కోర్టులో పోసానిని హాజరుపరుస్తారన్నట్లుగా అయితే తెలుస్తోంది. బట్ ఈ రోజు అది కూడా. అయితే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు ఏపీఎఫ్టీడీవీసీ చైర్మన్ గా పనిచేసిన పోసాని తీవ్ర విమర్శలు చేశారు. ఎవరిపైనో కాదు, AP CM Chandrababu, deputy CM Pawan తో పాటు మంత్రి నారా లోకేష్ ను కూడా అసభ్యకరంగా దూషించారని కూటమి నేతలు అంటున్నారు. వారి ఫిర్యాదుతో పోసానిపై సిఐడి కేసు నమోదు చేసింది. ఇక ఏపీలో పలు పోలీస్ స్టేషన్లలోనూ ఆయనపై పలు రకాల కేసులు నమోదయ్యాయి. అయితే బాపట్ల, అనంతపురం, పల్నాడు జిల్లా నర్సరావుపేట అండ్ చిత్తూరు జిల్లా యాదమరి, తిరుపతి జిల్లా పుత్తూరులో కూడా కేసులు అయితే చాలానే ఉన్నాయి. ఇక దీంతో పాటుగా పోసానిని అరెస్ట్ చేసి ఏపీకి తరలించారు. ఇక పోసాని అరెస్ట్ను ఖండించారు వైసీపీ నాయకులు. కూటమి నాయకులు కావాలని తమ వారిపై కేసులు పెడుతున్నారని ఆరోపిస్తున్నారు. కక్ష సాధింపు చర్యల్లో భాగంగానే మొన్న వల్లభనేని వంశీ, నేడు పోసానిని అరెస్ట్ చేస్తున్నానన్నట్లుగా చెప్పుకొచ్చారు. అయితే అరెస్టుల వెనుక రాజకీయాలు ఏమీ లేవని, చట్టం తన పని తాను చేసుకుపోతుందని కూటమి నేతలు అంటున్నారు. మరి మీరేమనుకుంటున్నారు? కామెంట్ చేయండి. కావాలనే పోసానిని అరెస్ట్ చేశారా, లేదా చేసుకున్న వాడికి చేసుకున్న అంత అనేది ఏమన్నా సెట్ అవుతుందా? కామెంట్ చేయండి.